Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
ఓం నమో వెంకటేశాయ. మీన లగ్నం, మీనరాశి. ఈ యొక్క మీన లగ్నానికి లగ్న మరియు దశమాధిపతి అయిన గురు భగవానుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల స్టామినా, ఇమ్యూనిటీ బాగా పెంపొందుతుంది. మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు పరిపూర్ణంగా ఏర్పడతాయి. అలాగే వృత్తిపరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇట్లాంటివి తొందరగా లభ్యమవుతాయి. అలాగే వ్యాపారస్తులు వ్యాపారాల్లో లాభాలు గడించగలుగుతారు. అలాగే మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు ఏర్పడతాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు బాగా మెరుగుపడుతుంది. సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు పరిపూర్ణంగా లభిస్తాయి. భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, పితృవర్గీయుల ఆశీర్వాదాల వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా బాగా సక్సెస్ అవ్వడం లాంటి శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. లాభస్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల లాభాభివృద్ధి జరుగుతుంది. అలాగే వివాహ స్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి అనుకూలమైన వరుడైతే వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క శుభకరమైన పరిణామాలన్నీ కూడా పరిపూర్ణంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు మంచిగా దైవికమైన శక్తి బలం పెంపొందించుకుంటే ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఈ ఫలితాలను మీరు పొందగలరు. అలాగే ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి అంగారకుడు ఈ లగ్నానికి యోగకారకుడే కాబట్టి లగ్నంలో ఉన్నాడు కాబట్టి వివాహ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి తొందరగా వివాహం అయ్యే అవకాశం. అంటే గురువు చూస్తున్నాడు, కుజుడు చూస్తున్నాడు. మరి జన్మజాతకంలో ముందుగా కనుక మీకు వ్యక్తిగత జాతకంలో రాహు ముందు అయిపోతే కనుక కేతు కూడా మిగిలి ఉంటారు కాబట్టి బెనిఫిట్ ఎక్కువగా ఉండే అవకాశం, తలవని తలంపుగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. జన్మజాతకం కూడా బాగుంటే ఇంకా అద్భుతంగా యోగిస్తుంది. అలాగే ఈ యొక్క కుజుడు చతుర్థ స్థానాన్ని చూడడం వల్ల తొందరగా భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరిగే అవకాశం ఉంది. తొందరగా భూములు కొనే అవకాశాలు కూడా ఉంటాయి. కొనాలనుకుంటే తక్కువ రేటుకి భూములు లభించే అవకాశం ఉంది. అమ్మాలనుకుంటే మీరు ఏదైతే అనుకున్నారో ఆ రేటుకి దగ్గరగా ఆ భూములు అమ్ముడుపోయే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే లీగల్ విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు, తీర్పులు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత, ప్రేమానురాగాలు బాగా పెరిగి ఒకళ్ళ అభివృద్ధికి ఒకళ్ళు సహకరించుకోగలుగుతారు. అలాగే తృతీయ అష్టమాధిపతి అయిన శుక్రుడు భగవానుడు ప్రథమార్థంలో అంతగా యోగించకపోయినా ద్వితీయార్థంలో అద్భుతంగా యోగి యోగించే అవకాశం ఉంది. పరిపూర్ణమైన కొద్దిగా శుభ పరిణామాలు కొద్దిగా పాపే అయినప్పటికీ గురువుతో పాటు కొద్దిగా ఉంటుండడం వల్ల కొద్దిగా శుభ ఫలి ఫలితాలు పరిణామాలు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే లీగల్ విషయాల్లో కూడా కొద్ది చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కొద్దిగా అనుకూలత కలిగే అవకాశం ఉంది. అలాగే చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధ భగవానుడు ఈ లగ్నానికి పాపి కాబట్టి కొద్దిగా అశుభకరమైన అమంగళకరమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. కొద్దిగా బుధ దశలు అంతర్దశలు నడిచినట్లయితే చికాకులు టెన్షన్లు అధికంగా ఉండడం, పీడకలు రావడం, కొద్దిగా వ్యతిరేకంగా జరిగినట్లు కొద్దిగా ఊహలకి గురవ్వడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. భూముల స్థిరాస్తుల విషయంలో చిన్న చిన్న లిటిగేషన్స్, భార్యాభర్తల మధ్య తగాదులు ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే పంచమాధిపతి అయినటువంటి చంద్ర భగవానుడు ఈ లగ్నానికి శుభుడు, యోగకారకుడు కాబట్టి పరిపూర్ణమైన శుభ ఫలితాలను అనుకూలమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. విద్యాభివృద్ధి అవుతుంది. విద్యల్లో మార్కులు బాగా ఎక్కువగా సాధించగలుగుతారు. మానసిక దృఢత్వం శక్తి ఎక్కువగా ఉంటుంది. విదేశీ ప్రయత్నాల కోసం విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి విదేశీ అవి సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. వీసా, పాస్పోర్ట్ తొందరగా లభ్యమవుతాయి. ప్రజాదరణ బాగా పెరుగుతుంది రాజకీయ నాయకులకి. అలాగే ఈ యొక్క లగ్నానికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ లగ్నానికి మిశ్రమమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి సూర్యదశలు అంతర్దశలు నడిచినట్లయితే మిశ్రమంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా స్లోగా ముందుకు వెళ్ళినట్లయితే కనుక మీరు సక్సెస్ అయ్యే అవకాశం పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి లాభ వ్యయాధిపతి అయిన శనీశ్వరుడు వ్యయస్థానంలో ఉన్న ధనపరమైన ఖర్చులు అధికంగా ఉండడం, శత్రురోగ రుణాది పీడలు కలగడము, అలాగే కుటుంబ స్థానాన్ని చూడడం వల్ల కుటుంబంలో స్వల్పమైన చికాకులు ఇబ్బందులు తలెత్తడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. లో లోన్లు మంజూరు అవడం విషయంలో స్వల్పమైన జాప్యం క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. భాగ్యస్థానం మీద శని దృష్టి ఉండడం వల్ల స్వల్పంగా శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా చేతి దాకా వచ్చే కొన్ని అవకాశాలు అదృష్టం మిస్ అవ్వడం లాంటి పరిణామాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే లగ్నంలో రాహువు సప్తమంలో కేతు ఉండడం వల్ల ముందుగా మీకు రాహు అయిపోయి కేతు మిగిలినట్లయితే రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి పరిపూర్ణమైన శుభకరమైన మంగళకరమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా కనుక కేతు అయిపోయి రాహు మిగిలితే కొద్దిగా స్టామినా ఇమ్యూనిటీ దెబ్బతినడం, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా చికాకులు ఇట్లా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు ముందుగా కనుక రాహు వైపు కేతు మిగిలినట్లయితే కనుక అన్ని మంగళకరమైన ఫలితాలు శుభకరమైన ఫలితాలు దక్కే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలను గమనించుకోగలరు. అలా అలాగే మీనలగ్నానికి మీరు ప్రత్యేకంగా దోష నివారణ నిమిత్తము విశేషంగా నార నరసింహస్వామి ఆరాధన కానీ రామారాధన విశేషంగా చేసినట్లయితే కనుక మంచి ఫలితాలు దక్కుతాయి. మీరు రామరక్ష స్తోత్రము కానీ లేకుంటే ఈ యొక్క నరసింహస్వామి స్తోత్రం కానీ, లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం కానీ ఇట్లాంటివి చదువుకోవడం మంచిది. లేకుంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణని ఈ మంత్రాన్ని రోజు కూడా పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ జపించుకుని రాముడికి నమస్కారం చేసుకుని మీరు బయటకు వెళ్ళినట్లయితే అన్ని పరాలుగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే బొబ్బర్లు శుక్రవారం పూట పట్టు వస్త్రం తవిడు బ్రాహ్మణులకు దానంగా ఇవ్వడం మంచిది. ఒకవేళ శక్తి లేకుంటే కనుక అవి నానబెట్టి ఆవుకు తినిపించడం, ఈ అలా కూడా శక్తి లేకపోతే కనుక పశ్చాత్తాభావంతో ఒక చేతిలో కొన్ని బొబ్బర్లు తీసుకుని బయట ఎవరికైనా ఏవైనా పక్షులు ఉంటే కనుక వాటికి ఆహారంగా సమర్పించడం ఇట్లాంటివి చేయడం మంచిది. బొబ్బర్లు లేకపోతే పంచదార వేసినా మంచిది అండి. అలా చేస్తే కనుక దోషాల నుంచి విముక్తి పొంది మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సకాలంలో నెరవేర్చుకోగలుగుతారు. శుభం. ఓం నమో వెంకటేశ. తులాలగ్నం తులారాశి. ఈ యొక్క తులాలగ్నానికి లగ్న మరియు అష్టమాధిపతి అయిన శుక్ర భగవానుడు పరిపూర్ణంగా ప్రథమార్థంలో శుభకరమైన ఫలితాలని, అనుకూలమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి మే పదిహేను లోపల తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. తొందరగా అనుకూలమైనటువంటి ఈ యొక్క వరుడైతే వధువు, వధువు అయితే వరుడు లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ ఇట్లాంటివి పెంపొందుతుంది. ద్వితీయార్థంలో మాత్రం మంచి కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, తీర్పులు పొంద జరిగే అవకాశం ఉంటుంది. మరి ఆకస్మిక ధన ప్రాప్తి, ఆకస్మిక వ్యావహారికపరమైన విజయాలు, సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరగడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే కుటుంబాభివృద్ధి, ధనాభివృద్ధి, ఆకస్మిక ధన ప్రాప్తి ఇట్లాంటివి ఎక్కువ జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి ధన మరియు సప్తమాధిపతి అయినటువంటి అంగారకుడు ఆరులో ఉండడం వల్ల శత్రు రోగ రుణాది పీడలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే డబ్బులు అథ అనవసరంగా ఖర్చు అవుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క భాగ్యస్థానం మీద కుజుడి యొక్క పాపదృష్టి వల్ల చేద్దాకా వచ్చి కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం, కొద్దిగా కోపతాపాలకు అధిక అధికంగా గురవడం, కుజుడి యొక్క పాపదృష్టి తుల మీద ఉండడం వల్ల ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే తృతీయ షష్టాధిపతి అయిన గురు భగవానుడు అష్టమంలో ఉండడం వల్ల లీగల్ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు వచ్చే అవకాశం ఉంది. అలాగే కుటుంబంలో చికాకులు, మనస్పర్ధలు అధికంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క గురుడి యొక్క అశుభ దృష్టి వ్యయస్థానం మీద ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా అవుతాయి. మరియు వీసా, పాస్పోర్ట్ మంజూరు అవడం విషయంలో స్వల్పమైన జాప్యాలు గురుదశలు, అంతర్దశలు నడిచినట్లయితే అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ గురువు ఈ యొక్క రెండవ స్థానాన్ని మరియు నాలుగో స్థానాన్ని చూడడం వల్ల కుటుంబంలో చికాకులు, ధనపరంగా చిన్న చిన్న లిటిగేషన్స్ క్రియేట్ అవ్వడం, ఇవ్వాల్సిన వాళ్ళు సకాలంలో డబ్బులు ఇవ్వకపోవడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. భూస్థానాన్ని చూడడం వల్ల భూ కబ్జాలు, భూ లిటిగేషన్స్ ఇట్లాంటి వాటికి కూడా స్వల్పంగా గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే ఈ యొక్క లగ్నానికి కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైనటువంటి శనేశ్వరుడు ఐదవ స్థానంలో ఉన్న దైవికమైన బలం, శక్తి పెంపొందుతుంది. మరియు విద్యార్థులకు మార్కులు బాగా వస్తాయి. పెద్దవాళ్ళకి పిల్లలతో ఆడుకోవాలనే ఆసక్తి అధికంగా కలుగుతుంది. క్రియేటివిటీ బాగా పెంపొందుతుంది. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక ధన మరియు వ్యావహారికపరమైన లాభాలు చేకూరడము మరియు కుటుంబ అభివృద్ధి, కుటుంబంలో వ్యక్తులు బాగా అర్థం చేసుకోగలడం మరియు ప్రేమానురాగాలు ఇట్లాంటివి బాగా పెంపొందడం లాంటి శుభకరమైన పరిణామాలు పరిపూర్ణంగా పెంపొంది మరియు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే అన్ని పనులకు కూడా ఈ లాభాలు ఇంకా ఎక్కువగా పొందగలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ లగ్నానికి భాగ్య మరియు వ్యయాధిపతి అయిన బుధ భగవానుడు ప్రథమార్థంలో అద్భుతంగా యోగిస్తాడు. మరియు ద్వితీయార్థంలో మాత్రం కొద్దిగా మిశ్రమంగా యోగిస్తారు. మరియు న్యాయ సంబంధమైన కోర్టు సంబంధమైన విషయాలు అనుకూల ఫలితాలు, శుభకరమైన పరిణామాలు కలగజేసే అవకాశం ఉంది. ద్వితీయార్థంలో మాత్రం కుటుంబ అభివృద్ధిని కలగజేస్తారు. అలాగే ప్రథమార్థంలో మాత్రం వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి వివాహం అవ్వడానికి కొద్దిగా సహాయకారిక బుధుడు ఉపయోగపడతారు. కాబట్టి ఈ సమయంలో ప్రథమార్థంలో వివాహం కోసం ట్రై చేస్తే కనుక వందకు వంద శాతం వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే దశమాధిపతి అయిన చంద్రుడు ఈ లగ్నానికి యోగిస్తాడు. బాగు బాగానే మంచి శుభకరమైన ఫలితాలను కలగజేస్తారు. కాబట్టి బుధుడు అంతర్దశలు అంత దశలు నడిచినా, చంద్రుడు అంతర్దశలు నడిచినా నడిచినా కానీ విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి తొందరగా విదేశాలు వెళ్ళే అవకాశం ఉంది. వీసా, పాస్పోర్ట్ ఇట్లాంటివి తొందరగా మంజూరు అవుతాయి. అన్ని పరాలకు కూడా యోగించి లాభించి పరిపూర్ణమైన శుభకరమైన ఫలితాలే జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే అన్ని పనులకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. ముఖ్యుడు ముఖ్యంగా చంద్రుడు వృత్తి స్థానాధిపతి అవడం వల్ల తొందరగా వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు బాగా తొందరగా వచ్చే అవకాశం ఉంది. వృత్తి స్థానాధిపతి ఈ యొక్క గ్రహాల్లో శని కూడా అయ్యాడు. చంద్రుడు కూడా పదో స్థానాధిపత్యం వచ్చింది. కాబట్టి తొందరగా శని చంద్రులను బాగా ఉపాసన చేసినట్లయితే, అంటే వారికి సంబంధించిన స్తోత్రపారాయణలు ఏమైనా చేస్తే కనుక వృత్తిపరంగా విపరీతంగా డెవలప్ అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే లాభాధిపతి అయిన సూర్యుడు ఈ యొక్క లగ్నానికి పాపి యోగకారకుడు కాదు కాబట్టి ఎక్కడ ఉంటే అక్కడ నుంచి పరిపూర్ణమైన వ్యతిరేకమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క రవి దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక కొద్దిగా గవర్నమెంట్ జాబులు ఇట్లాంటి వాటికి ట్రై చేయకపోవడం మంచిది. కొద్దిగా అవి రావడం విషయంలో స్వల్పమైన జాప్యం, ఇబ్బంది ఇలాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా మీరు బయటపడగలుగుతారు. అన్ని పరాలకు కూడా బాగుండే అవకాశం పరిపూర్ణంగా ఉన్నది. అలాగే ఈ యొక్క లగ్నానికి పన్నెండో ఇంట్లో కేతువు మరియు ఆరో ఇంట్లో రాహు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో ముందుగా కేతు అయిపోయి రాహు మిగిలింటే రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభించి పరిపూర్ణమైనటువంటి శుభకరమైన ఫలి ఫలితాలని పరిణామాలని కలగజేస్తారు. శత్రురోగ రుణాది పీడలు బాగా తక్కువగా ఉంటాయి. వీసా పాస్పోర్ట్ కోసం ట్రై చేస్తే తొందరగా వీసా పాస్పోర్ట్ మంజూరు అవుతాయి. విదేశాలకు తొందరగా వెళ్ళగలుగుతారు. అక్కడ బాగా డబ్బులు సంపాదించగలుగుతారు. తొందరగా సెటిల్ కూడా అవ్వగలుగుతారు. ఎందుకంటే విదేశ స్థానం తులాలగ్నానికి తులాలగ్నం వాళ్ళకి ఎక్కువ విదేశీ యోగం ఇంకా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వేరే లగ్నాలతో పోలిస్తే ఈ అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక ముందుగా మీకు రాహు వైపే కేతు మిగిలినట్లయితే కనుక కొద్దిగా శత్రురోగ రుణాది పీడలు మరియు వీసా పాస్పోర్ట్ మంజూరు అవడం విషయంలో జాప్యము, విదేశాలకు వెళ్ళినా అక్కడ చిన్న చిన్న ఇబ్బందులు, చికాకులు ఇట్లాంటివి కలగడం లాంటి అశుభకరమైన పరిణామాలు, ఫలితాలు ఈ యొక్క కేతు వల్ల కొద్దిగా కలిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే ఈ యొక్క దోషాలు నివృత్తి చేసుకోవడం కోసం మీరు ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి నైవేద్యం అన్న సమర్పించి ప్రసాదంగా స్వీకరించి బయటకు వెళ్ళినట్లయితే కనుక ఆ పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అలాగే క్రమం తప్పకుండా కూడా మీరు శనగలు మీకు తోచినంత బెల్లంతో పాటు ఉడకబెట్టి ఆవుకి కుదిరినప్పుడు ఇలా తినిపిస్తూ ఉంటే మంచిది. ముఖ్యంగా గురువారాల పూట తినిపిస్తే ఇంకా విశేషమైన ఫలితాలు దక్కుతాయి. అలాగే కుదిరినప్పుడల్లా కూడా మీరు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవడం, అలాగే శివుడికి ఏమైనా నైవేద్యం సమర్పించి ప్రసాదంగా స్వీకరించి బయటికి వెళ్ళినట్లయితే కనుక మీరు కోరుకున్న పనులన్నింటిలో కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. పరిపూర్ణంగా కూడా విజయాలు సాధించగలుగుతారు. శుభం.